అంబేద్కర్పై కేంద్ర మంత్రి Amit Shah వ్యాఖ్యలను కాంగ్రెస్ నాయకులు నిరసన తెలిపారు. మంత్రి Ponnam Prabhakar మాట్లాడుతున్నారు, ఇప్పుడు చూద్దాం.
వాళ్ళ చరిత్రను వక్రదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. లెవెన్ మినిట్సా లెవెన్ సెకండ్సా వీడియో కాదు.
అంబేద్కర్
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటువంటిది ఫ్యాషన్ అయింది అని ఇట్లా అలవోలకగా మాట్లాడిన మాట వాస్తవమా కాదా?
ఏకవచనంతో
పదకొండు సెకండ్లా పదకొండు గంటలా కాదు, ఒక మాట చాలు నాలుక జారితే. దాని మీద బీజేపీ స్టాండ్ అయింది, బర్తరఫ్ చేస్తారా చేయరా? దేశవ్యాప్తంగా ఉద్యమం అయితే తెలంగాణ వ్యాప్తంగా కూడా అందరూ తప్పకుండా దాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. రాజకీయ పార్టీలు లేవు, ఏమి లేవు.
టీఆర్ఎస్ స్టాండ్ కూడా టీఆర్ఎస్ స్టాండ్ కూడా
దీని మీద టీఆర్ఎస్ స్టాండ్ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట అరవై ఐదు ఫీట్ల విగ్రహం పెట్టినాం, ఇక అయిపోయింది పో అంటే కాదు. ఇట్లా అవమానపరిచినప్పుడు బీజేపీ మీ స్టాండ్ ఏదో చెప్పకపోతే ఏం స్టాండ్?
ఏ
ఉల్టా మమ్మల్ని అడుగుతున్నారు.
ఏ ఒక్క రోజు కూడా ఆయన జయంతిని వర్ధంతులను చేయలేదు.
అరే ట్విట్టర్ చేయడానికే పరిమితం కాదు కదా, యాక్షన్ చేయమంటున్నారు.
కేసీఆర్ గారు ఏ ఒక్క రోజు కూడా అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వచ్చి దండేసిన పాపాన పోలే.
జయంతికి వర్ధంతికి.
కేసీఆర్ చేయలే, కేటీఆర్ కూడా చేయలే.
కేటీఆర్ కూడా దండేసిన పాపాన పోలే అంబేద్కర్ గారు. వాళ్ళు అవమానపరిచిండ్రు, అంబేద్కర్ ప్రాజెక్ట్ని పేరు మార్చిండ్రు కాళేశ్వరం ప్రాజెక్టుగా. వారు చేసిన అవమానం ఇంత అంత కాదు. ఇవాళ మా మిత్రుడు మంత్రి గారు అడిగినట్టుగా అదాని విషయంలో కేటీఆర్ గారు చెప్పాలి మీ స్టాండ్ ఏంది, రాజ్యసభలో మీ ఎంపీల స్టాండ్ ఏంది, అంబేద్కర్ విషయంలో మీ స్టాండ్ ఏంది, మీరు బీజేపీతో ఉంటారా, అంబేద్కర్ని ఆరాధించే ప్రజలతో ఉంటారా? ఆ స్టాండ్ చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అంబేద్కర్పై కేంద్ర మంత్రి Amit Shah వ్యాఖ్యలను కాంగ్రెస్ నాయకులు నిరసన తెలిపారు. అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం వద్ద మంత్రులు పొన్నం, జూపల్లి, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆందోళనకు దిగారు. అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన Amit Shah ను వెంటనే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. Amit Shah డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.
Amit Shah, Amit Shah, Prabhakar దా ఇట్రా ఇట్రా మధ్యలో
संविधान का रक्षा कौन करेगा? कौन करेगा?
हम करेंगे, हम करेंगे।
संविधान का रक्षा कौन करेगा? कौन करेगा?
हम करेंगे, हम करेंगे।
Down down
Amit Shah,
हम down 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 down.
Amit Shah, Amit Shah, Amit Shah. Prabhakar దా ఇట్రా ఇట్రా మధ్యలో.
అంబేద్కర్ పై కేంద్ర మంత్రి Amit Shah వ్యాఖ్యలను కాంగ్రెస్ నాయకులు నిరసన తెలిపారు. అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం వద్ద మంత్రులు పొన్నం, జూపల్లి, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆందోళనకు దిగారు. అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన Amit Shah ను వెంటనే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. Amit Shah డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.
Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah, down, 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 down. Amit Shah, down, down. Amit Shah, down, down. Amit Shah, down, down. Amit Shah.
చేయాలి, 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 చేయాలి.
అవమానపరిచిన Amit Shah వెంటనే. Amit Shah, Amit Shah, Amit Shah,
Amit Shah down, down,
down, down, down, down.
Amit Shah down, down.
Amit Shah, Amit Shah, Amit Shah.
down, down. down, down. చేయాలి, చేయాలి.